Praise Lord, hallelujah. ప్రభుకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ దేవుని కృప సదా తోడై ఉండునుగాక. ఈరోజు మంచి వాగ్దానం, good promise చదువుకుందామండి. పరిశుద్ధ వేద గ్రంథములోంచి మత్తయి శుభవర్తమానం 7వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందామా? అడుగు ప్రతివాడు పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ఈరోజు వాగ్దానం అండి, అడుగు ప్రతివాడు పొందును. చెప్తారు అందరూ, చెప్పండి ఈ మాట. అడుగు ప్రతివాడును పొందును. అడుగుతున్న ప్రతి వ్యక్తి పొందుకుంటాడట యేసు నామంలో. హల్లెలూయా. ఈ ఉదయకాలమే అడుగు, యేసు నామములో అడుగు. ప్రభు నామములో అడిగితే ఆయన తప్పకుండా నీకు చెయ్యగలిగినటువంటి సమర్థుడు ఆయన. ప్రభుకు ఒక స్తోత్రం చెప్తావా? తప్పకుండా ఆయన నీకు అనుగ్రహించే దేవుడు ఆయన. ఆ అడిగేది ప్రభు నామమును ఎలాగ అడగాలనంటే, ప్రభు వాక్యం చెప్తుంది, అడుగుతున్నవాడు అడిగేది అడుగుతున్న నమ్మిన ఎడలా ఆయన దయచేస్తాడని నమ్మిన ఎడలా నీకు తప్పకుండా ఇస్తాడట. ఇప్పటి వరకు నా ప్రభు నామంలో ఎన్నో అడిగావు, ఇంకా పొందుకోలేదట ఎదురు చూస్తున్నావా? ఈరోజే నా ప్రభు నీకు ఇవ్వగలిగిన సమర్థుడు. ఈ సంవత్సరంలోనే లేదా ఆయన ఇవ్వటానికి రెడీగా ఉన్నాడు. ప్రభు వాక్యం అక్కడ చెప్తుంది, ఎవరైనా కుమారుడు తన తండ్రిని రొట్టెని అడిగితే రాతినిస్తాడా? లేదా పామునిగానిస్తాడా? ఇవ్వడు కదా. ఇంకా చెప్పాలంటే తండ్రి చెడ్డవాడై ఉండి తన కుమారుడు కట్టండి ఇంకా మంచి ఈవులు ఇవ్వటానికి, మంచి క్వాలిటీకి సంబంధించిన ఆశీర్వాదం ఇవ్వటానికి ఇష్టపడతాడట రాయబడిన మాట. మరి మన పరలోకమందున్న తండ్రి ఎంత శ్రేష్టం కలిగిన వాడు, ఎంత ఆశీర్వాదం కలిగిన వాడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. ఆయన నీకెవ్వడా?
నువ్వు అడగటం ఏదో అవసరాన్ని బట్టి ఏదో 6 నెలలకు, అమావాస్యకి, పున్నానికి అంటారు చూసారండి, అలా కాదట. అడిగేది ప్రతిదీ విశ్వాసముతో ప్రతి దినము విసుకక అడిగితే నా ప్రభు తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఆ చెబుతున్న మాట కూడా ఎవరు చెప్పిన మాట అంటే సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభుల వారే ఆయన చెప్పినటువంటి మాట. ఆ మాట చూడండి, మత్తయి సువార్త 21:22 కూడా ఇలా రాయబడినటువంటి చక్కటి మాట. ఇక్కడ ఏమని రాసి ఉంది? మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరుకునని నమ్మిన ఎడలా మీరు వాటన్నిటినీ పొందుదురు. ప్రభువు స్తోత్రం చేద్దాం. ఎలాగటండి? మీరు ప్రార్థన చేయనప్పుడు, అదే అడగటం ఎలాగ అడుగుతాం? అడగటం అంటే ప్రార్థనే కదండి. ప్రార్థనలో అడుగుతున్నప్పుడు అటండి అవి మీకు దొరికినాయి అని నమ్మాలట. నమ్మలేక లేకపోతే దేవుని కార్యాలు జరగవు. కొంతమంది అంటారు, అడిగేవండి దేవుడు ఏం చేసాడండి, 7 వారాలు వెళ్ళామండి ఏదో అడిగేవండి అని. అలాగ అడిగితే కాదు, విశ్వాసంతో అడగాలి, నమ్మకంతో అడగాలి. నీ బిడ్డల కొరకు ఏ స్కూల్లో కాలేజీలో జాయిన్ అవ్వాలని అడుగుతున్నావా? సీటు కొరకు లేదు ఎదురు చూస్తున్నావా? పంట పొలాలు ఈ ఈ నెలలోనే చక్కగా పాడి ఆ పంటలు విత్తనాలు వేసే దినం, దాని కొరకు ఎదురు చూస్తూ అడుగుతున్నావా? తప్పకుండా నువ్వు ప్రభువుని అడిగింది నీకు దొరుకును కాక. ఈరోజు వాగ్దానం పదే పదే ప్రభు మాట్లాడుతున్నాడు, అడుగు ప్రతి వాడును పొందును, పొందును. నువ్వు పొందుకుంటున్నావు, ఇంకా అడగక వాళ్ళే వెళ్ళి అడుగుతున్నావేమో, వాళ్ళే వెళ్ళి అడిగి అడిగి అలిసిపోయాము, ఏదో చేస్తారు ఏదో ఇస్తారని. దేవుణ్ణి అడుగు, మనుషుల్ని అడిగి మోసపోయావు, నమ్మి మోసపోయావు. దేవుని నమ్మిన వాడు చరిత్రలో ఎవరు మోసపోలేదో. అడుగు ప్రతిదీ పొందుకున్నారు. ఈరోజైనా ప్రభుని అడుగు, ప్రభు నీకు ఇస్తున్నాడు. కళ్ళు మూసుకుందాం. మహాగణుడా నీకు వందనాలు. ఈరోజు మాట్లాడు బాబయ్య, అడుగు ప్రతివాడు పొందునని. అవును, మనుషులు నమ్మి మనుషులను అడిగి అడిగి ఏదో ఇస్తారని, ఏదో చేస్తారని, ఏదో పొందుకుందామని ఎదురు చూస్తూ ఆశలు నిరాశలు అయిన వారు ఉన్నారయ్యా. ఈ వాగ్దానం, ఈ మాటలు వింటున్నవారు నిరాశ అయిపోయిన వారి జీవితాల్లో మీరే ఉత్తేజపరిచి నిన్ను అడుగుతూ ఉండగా తప్పక మీరు అనుగ్రహించండి. అడుగువారు నమ్ముతూ విశ్వాసంతో పట్టుదలతో విసుగక అడిగి పొందుకుందురుగాక. అడుగుతున్న ప్రతీది పొందుకుందురుగాక యేసునామములో.
ఈ వాగ్దానం తప్పక నెరవేర్చండి. ఏదో అవసరాలకే దేవుడు కాక ఆధ్యాత్మికంగా ఆయన నా తండ్రి, ఆయన నా దేవుడని విశ్వసించి స్వీకరించుటకు కృపనిచ్చి నిలబెట్టి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీకు తోడే ఉండునుగాక. ఆమేన్. బలో యేసుక్రీస్తు మహారాజుకి జై. God bless you.